శివప్రసాద్ గారు, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కువగా చెరుకు పంట సాగు చేస్తూ ఉంటారు. చెరుకుకు నీరు అనేది అవసరం. సో ఎండాకాలంలో రైతన్నలు ఇందాక మీరు చెప్పినట్టు చెరుకు పంట సాగు చేయాలి అంటే తేమను కాపాడుకోవటం కోసం ఆ చెరుకు చెత్తను సాళ్ల మధ్య పరచటం వల్ల ఎక్కువగా నీటి ఎద్దడిని తట్టుకునే అవకాశం ఉందంటారా?
అవును అవును, వాటర్ ఎవాబరేట్ కాదు, వాటర్ ఎవాబరేట్ కాదండి. ఎప్పుడైనా కానీ మల్చింగ్ చేసినప్పుడు వాటర్ అనేది ఎవాబరేట్ కాదు. ఎందుకంటే సన్లైట్ నుంచి డైరెక్ట్గా తాగినప్పుడు భూమి వేడెక్కినప్పుడు ఏమైపోతుంది, ఇది గాలిలో కలిసిపోతూ ఉంటుంది. సో ఇది ఇక్కడ ఏమైతే సూక్ష్మ వాతావరణం అంటే కూలింగ్ ఉంటుంది, మీకు ఎక్కువ రోజులు తేమ ఉంటుంది. సో అదే అనేది మీకు ఇందాక ఒకటి ఎండుగడ్డితోటి చేయడం అనేది ఒక కాన్సెప్టు. రెండోది అది కుదరని సందర్భంలో ఇందాక చెప్పా కదా, ఇది పర్మనెంట్ సొల్యూషన్, కలుపు రాకుండా దీనికి రాకుండా. రెండో రకంగా సీజన్ ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు అది పీక్కున్నా కానీ ఆదాయం.
ఆదాయం
ఇంకొక ఉపయోగం కూడా ఉంది దీంట్లో. ఒకవేళ మీకు పశు సంపద ఉన్నదనుకోండి, గొర్రెలు కానీ తర్వాత ఆవులు కానీ ఏవేమైనా ఉన్నాయనుకోండి, ఈ చిలగడ దుంపలో ఉండేటువంటిది ఏంటిది అంటే ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, మొత్తం అంతా కూడా హై రిచ్ అనమాట. పాలు కూడా బాగా పెరుగుతాయి. సో అది మనం ఒక్కొక్క పశువుకు రోజుకు ఒక 2 కేజీలు 3 కేజీలు చొప్పున వేసుకోవడం వల్ల కూడా దానికి కావాల్సినటువంటి ఒక అడిషనల్ ఎనర్జీ వస్తుంది. అంటే రెండు రకాలుగా మనకు కలుపు రానియకుండా ఎండ నుంచి కాపాడుతుంది, తర్వాత పశువులకి కూడా ఆహారంగా ఉపయోగపడుతుంది.
రైతన్నకు లాభం ఉంటుంది, పశువులకి ఆహారంగా
ఒకవేళ ఇది కుదరని పక్షంలో ఇమీడియట్గా అంటే టైంకు దొరకాల, అది దొరకదు. ఇప్పుడే మరి మాకు ఇది కుదరని పక్షంలో ఏం చేస్తారు అని అంటే ఈ మన బొబ్బర్లు ఉంటాయి కదా, సో బొబ్బర్లు కానీ మినుములు కానీ పెసర్లు కానీ మీకు ఆ డ్రిప్ పడేటువంటి ఒక ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రదేశంలో అక్కడక్కడ ఒక 4-5 గింజలు పెట్టేసుకోండి. దీని నుంచి కూడా మనకి చాలా లాభాలు.
ఆదాయం.
ఎట్లా ఆదాయం అనేది పక్కన పెడితే ఫస్ట్ ఈ నత్రజనిని అంటే ఒక రకంగా నత్రజని అంటే యూరియా అన్నట్టు.
ఓకే, యూరియా
సో ఈ యొక్క నైట్రోజన్ అనేది భూమి లోపల ఫిక్సింగ్ చేస్తూ ఉంటుంది. రెండోది మీ యొక్క ఆ తేమని కాపాడుతూ లైవ్ మల్చింగ్లా ఉపయోగపడుతూ ఉంటుంది.
కాపాడుతుంది.
మీకు తర్వాత కూడా అది మీకు ఇంటికి కావాల్సినటువంటి యొక్క మినుములు కానీ పెసర్లు కానీ బొబ్బర్లు కానీ ఇది రావడానికి ఉపయోగం ఉంటుంది. సో ఈ రకంగా లైవ్లో కానీ దీంట్లో మీకు ఎట్లా వీలైతే అట్లా ఆ రకంగా కాపాడుకునేటువంటి యొక్క ప్రయత్నం చేయమని.